నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆర్జీవన్కు సింగరేణి బిగ్ బాస్ బలరాం. పునర్నిర్మాణ గుళ్ల వద్ద మనాలి ప్రత్యేక పూజలు. కూల్చిన మైసమ్మ గుళ్ల వద్ద కందుల శుద్ధి పూజ. అమరవీరుల సంస్మరణ సభ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Singareni RG one ఏరియాకు సింగరేణి సీఎండి బలరాం ఈ రోజు వచ్చారు. ఓసీపీ ఫైవ్ను సందర్శించారు. గని అధికారులతో మాట్లాడారు. You point నుంచి పని స్థలాలను పరిశీలించారు. అధికారులకు తగు సూచనలు చేశారు. ఓబీ డంప్ యార్డ్లో సీఎండి మొక్కలు నాటారు. ఓసీపీ ఫైవ్లో బేస్ వర్క్షాప్ను ఆయన ప్రారంభించారు. కాగా గోదావరిఖని చౌరస్తాలో జరుగుతున్న సింగరేణి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులను ఆయన పరిశీలించారు. అలాగే ఈ ప్రాంతంలో పాత క్వార్టర్ల స్థానంలో త్వరలో చేపట్టబోయే నూతన క్వార్టర్స్ నిర్మాణ స్థలాన్ని కూడా పరిశీలించారు. అధికారులతో చర్చించారు. బలరాం వెంట director Tirumal, G M civil Nageswararao, R G one general manager Lalit Kumar, Srirampur general manager Srinivas తదితరులు ఉన్నారు.
Four lakh tons coal దానివల్ల వస్తుంది.
తర్వాత ఇప్పుడు ఈ ర్యాంప్ ఉంది కదా ఫస్ట్ వాటిలో, ఈ ర్యాంప్ ఒక రెండు పెట్టిన తర్వాత అటు ఇటే పెడతారు.
జరిగితే రెండు లక్షల కోల్ వస్తుంది సార్.
అక్కడ వరకు రెండు లక్షలు.
అందుకే నికుల్ పటేల్ రమ్మన్నా సార్. అందుకే మీతో thank you sir, they can do it sir. దాంతో ఇంకొక టూ త్రీ థౌసండ్ కోల్ పెరుగుతుంది సార్ మనకి. నికుల్ సే బాత్ కి ఓసీ త్రీ ఉంది సార్ దీని అవతల. ఒక త్రీ ఇయర్స్ లో దీన్ని అన్ని కలుస్తుంది సార్. దాని కింద దాదాపు ఒక పది లక్షల ఇరవై ఇరవై ఐదు లక్షల కోల్ ఉంది సార్ ఆ మధ్యలో.
మొక్కలు నాటుతాడు ఫ్రెండ్.
ఇలా పెడితే ఆ ఊరంతా కనపడుతుంది. అవునా, ఓకే. చేయండి మీరన్నది కూడా.
ఎప్పుడు పెడతారు?
జనవరి ఇరవై ఆరు.
ఇది అంటే మొత్తం బ్యాచ్ కంప్లీట్ అయిన తర్వాత ఈ డంప్ అయిపోయిన తర్వాత కూడా అప్రోచ్ రోడ్ ఒకటి పెట్టేసి అటు నుంచి కుందల రోడ్ నుంచి వచ్చినట్టుగా ప్లాన్ ఉంది.
అదే దాంతో పాటు నేనేమంటున్నా అంటే ఇక్కడ ఒక రెస్టారెంట్ హోటల్ పెడతామంటున్నా.
ఓకే సార్,
అది రోజు పెట్టుకుంటారు, దీంట్లో ఇద్దాము, మంచి పెట్టుకుంటారు.
okay sure sir, explore చేస్తాం.
హైట్ ఉంటుంది.
వ్యూ మస్తు ఉంటుంది సార్, ఇట్లా ఆకాశంలో ఉన్నట్టు.
మనకు ఒక వన్ ఇయర్ లో ఇది యాక్టివిటీ బంద్ అవుతుంది సార్ మనది. డంప్ మనం రామంటూ ఇంటర్నల్ ఉంటాం కాబట్టి అప్పుడు పెట్టుకోవచ్చు, ఎఫెక్టివ్ ఉండవు.
ఆపరేషన్స్ కూడా ఎఫెక్ట్ కాదు. మీరంటే ఒకసారి రివ్యూ చేస్తాం సార్, ప్రపోజల్ చూసుకొని మళ్ళీ మీకు అప్రైజ్ చేసి తీసుకోండి.
Okay.
Thank you sir.
Hello brother.
Sir thank you sir.
ఐదు నిమిషాలు అన్నారు.
మీకు మొక్కలంటే
వెనక జర
సార్ ఒకసారి సరే ఇట్లా పట్టు పట్టుకొని ఇటు చూడండి.
సార్ ఒకసారి చూడండి.
కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూలిత ఫలప్రసాద సిద్ధిరస్తు మనోవాంఛిత ఫలసిద్ధిరస్తు ఆయురారోగ్య ఐశ్వర్య. ఓం ఆపో ఇష్టామే భువస్తామి ఊర్జే దదాతనః.
సింగరేణిలో మనము మన ప్రొడక్షన్ పెంపుదలకి ప్రొడక్షన్ డిస్పాచ్ ఓపీలో భాగంగా ఈ వర్క్షాప్స్ అనేది చాలా ఇంపార్టెంట్. దీనివల్ల మనకి ఇప్పటికే గత ఐదారు నెలల నుంచి వర్షాలు ఎక్కువ వలన కొంత ప్రొడక్షన్ కోల్పోయాము. ఇప్పుడు మనము ప్రొడక్షన్ డే స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఇంక్లూడింగ్ మీ మనమందరం కూడా వచ్చే ఐదు నెలలు అంతే కదా, మాకు నవంబరు, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ ఆర్థిక సంవత్సరంలో మనం నిర్దేశించుకున్న లక్ష్యాలు డెబ్బై రెండు మిలియన్లు మనము గోదావరి వ్యాలీ కోల్ ప్లాంట్ మన సింగరేణి నుంచి, తెలంగాణ నుంచి, అలాగే నాలుగు మిలియన్లు మన నైని కోల్ ప్లాంట్ నుంచి మొత్తం మిలియన్లు ఉత్పత్తి చేయాలని ఇచ్చుకున్నాము. దానిలో భాగంగా అనేక ఫామ్ తీసుకున్నాము. దాంతోపాటు మనము కోల్ బ్లాక్ ఆక్షన్స్, ఇతర మైన్స్, క్రిటికల్ మినరల్స్ దాంట్లో ఎంటర్ అవుతున్నాము. దాంతోపాటు ఇంకో థర్మల్ పవర్ ప్లాంట్ను ఇనాగ్రేట్ చేసుకోబోతున్నాము. సోలార్లో పెద్ద ఎత్తున కూడా మనము మిగతా రంగ మిగతా రంగాల్లో కూడా మనము పెద్ద ఎత్తున ప్రవేశించేసి కంపెనీ కంపెనీని దాదాపుగా అంతర్జాతీయ స్థాయికి నిలపాలన్న ఒక ప్రగాఢమైన సంకల్పంతో మనమందరము పనిచేస్తున్నాము. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు వర్యులు అలాగే స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు కూడా మనకి ఎప్పుడు సంస్థకు అండగా ఉన్నారు. And Singareni one family one vision one మిషన్లో భాగంగా మనమందరం ఒకే కుటుంబ సభ్యులుగా సంస్థ యొక్క అభివృద్ధికి రక్షణతో కూడిన ఉత్పత్తి, పని స్థలాలు కూడా వర్క్షాప్లో పనిచేసిన, ఓస్లో చేసిన, అండర్గ్రౌండ్లో పనిచేసిన మనము భద్రత అనేది మొదటి ప్రాధాన్యత. ఆ ప్రాధాన్యతని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని పనిచేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. Thank you.
Godavarikhani పారిశ్రామిక నగరంలో కూల్చివేసిన దారి మైసమ్మ గుడుల పునర్నిర్మాణ పనులు జోరుగా సాగుతూ ఉన్నాయి. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ చొరవతో సాగుతున్న ఈ గుడుల పునర్నిర్మాణ పనులను ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్ స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటివరకు పూర్తయిన దారి మైసమ్మ గుళ్ల వద్ద ప్రత్యేక పూజలు చేపడుతూ ఉండగా గుడుల నిర్మాణ పనులను ప్రారంభించారు. మనాలి వెంట కాంగ్రెస్ నాయకులు ఉన్నారు.
మనం గట్టిగా ఫాస్ట్గా అయిపోయింది. అక్కడ కూడా ఇస్తున్నాం. నలభై లక్షలు పోచమ్మ గుడికే ఖర్చు పెడుతున్నాం. ప్రొసీడింగ్ వచ్చింది. ఎమ్మెల్యే గారు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ అయితే లాస్ట్, రేపు ఆయన దిగుతాడు. కాబట్టి మీరు కూడా అందరు రండి. ఇక్కడ వాళ్ళందరూ చెప్పండి, వాళ్ళ అన్న వదిన ఉన్నారు, టెన్షన్ పడద్దు. దేవుడు కాదు, మన దేవుడు అనాలి. మన దేవుడు అనాలి. ఏం కాదు, ఆడు అగో మన మన పిల్లవాడు, మన కొత్తదా వీడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు బాగా మంచి చేస్తున్నాడు, పేరు ఎక్కువ వస్తుందని చెప్పి ఓర్వలేక రోజాలు కూడా వాళ్ళు మేము ఫోటోలు తీసినాం పెట్టి మా మమ్మల్ని మాకు కనపడుతుంది.
నంబర్లు వీళ్ళందరికీ నంబర్లు అవు భయ్యా, రోడ్డుకు అడ్డం అంటే గిది కూలగొట్టాలి అన్నా కూడా
మీ అన్నేమో జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో బిజీ ఉన్నాడు, ఆయన ఇన్ఛార్జ్, నేనేమో ఇక్కడ చూసుకుంటాను.
అలానే ప్లానింగ్ ఉండదు, మన్ను ఉండదు. ఏయ్ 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 అంటే
ఏం చేయాలి చెప్పు? ఏం కాదు, ఇది కూడా అయిపోతుంది, టెన్షన్ పడద్దు. మీ అన్న ఉన్నాడు ఇక్కడ. ప్రతిదీ ఒక్కొక్క ఇటుక పేర్చి నీకు మళ్ళీ అమ్మవారిని యథాస్థానం చేసి ఇస్తాం, టెన్షన్ పడద్దు. రండి మీరు అందరు రండి. బాగున్నారా?
చూడు, మీ ఇప్పుడు ఇప్పుడు నీ కొడుకుని అట్లా చెప్తుంటే మీరు ఊరుకుంటారా? ఊరుకోవద్దు మీరు. ఎవరైతే అబద్ధాలు చెప్పి ఇట్లా మా మీద నిందిస్తున్నారో వాళ్ళందరికీ మీరే బుద్ధి చెప్పాలి.
చెప్పాలి.
చెప్పాలా? మీ కొడుకు ఇప్పుడు ఆ తల్లి నీడని తల్లికి వచ్చేసే విధంగా ఇమ్మీడియట్ గా అక్కడ చేస్తున్నారు. ఇక్కడ కూడా చేపించి చేపించి మంచి కోడిలు కోసుకుందాం మనం, సరేనా?
చేపియాలా?
అది కూడా నా ఖర్చే.
అది
కోడి కావాలా యాట కావాలా చెప్పు, చేపిస్తా.
ఏడనే పోయింది, కూలగొట్టింది కదా, కూలగొట్టింది కదా, ఏడనే పోయింది.
సరే యాటనే.
ఏరియాకు మాకు వందల వేల మంది వచ్చిపోతే ఇక్కడ వేల మంది ఇక్కడ మేము పడితే కూడా మా కరికాలు కూడా నాటది. ఇంత ఈస వస్తుంది. మేము ఏ రాత్రులు లేస్తా ఏ పగలు లేస్తే మాకు ఏం కాదు.
పెద్దమ్మ, నీ కొడుకు రాజ్నగర్ మక్కాన్ సింగ్ ఉన్నాడు. ఇది ఇక్కడ ఎవరైతే ఇప్పుడు మనకి తెలియక జరిగినవి ఇవి కాబట్టి ఇక్కడ యథా ప్రకారంగా నీకు పూజ చేసి మళ్ళీ మన అందరం యాటతో చేసుకుందాం, సరేనా?
గోదావరిఖని నగరంలో అర్ధరాత్రి సమయంలో హిందువుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసే విధంగా గ్రామ దేవతలు మైసమ్మ, వేలుపమ్మ, పోచమ్మ అమ్మవార్ల గుళ్లను కూల్చివేయడం పట్ల హిందూ సమాజం తీవ్ర ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉందని బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. ఈ ఘటన నేపథ్యంలో ఈరోజు హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో గుళ్ల వద్ద శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించారు. Kandula Sandhyarani G M colony, Ramnagar, Vidyanagar, Gandhinagar, Lenin Nagar ప్రాంతాల్లో కూల్చిన దేవాలయాల వద్ద శుద్ధి కార్యక్రమం చేపట్టారు. అమ్మవార్లకు కోడి మొక్కులు చెల్లించి ఈ ప్రాంత ప్రజలకు ఎటువంటి ఆపద కలగకుండా కాపాడమని భక్తి భావంతో ఆమె ప్రార్థించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు గుండబోయిన భూమయ్య, ముస్కుల భాస్కర్ రెడ్డి, పిడుగు కృష్ణ, మచ్చ విశ్వాస్, బండారి శ్యామ్ కుమార్, బియ్యాల మహేందర్, జక్కన బాలు, జక్కుల ప్రవీణ్, పద్మ తదితరులు ఉన్నారు.
జై మైసమ్మ జై మైసమ్మ, జై మైసమ్మ తల్లి, జై మైసమ్మ తల్లి, జై మైసమ్మ తల్లి.
గోదావరిఖని ప్రాంతం ధార్మిక క్షేత్రం. ఉదయం లేస్తే అమ్మవారిని వేల్పమ్మ, మైసమ్మ తల్లి, పోషమ్మ తల్లి, ఆ తల్లులను వేడుకుంటూ బయటికి వెళ్ళిన ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి అన్న, తమ్ముడు, కొడుకు, భర్త అందరూ కూడా బయటికి వెళ్లే క్రమంలో అందరూ కూడా క్షేమంగా తిరిగి రావాలని ఒక సెంటిమెంట్ తోటి, తెలంగాణ సెంటిమెంట్ గోదావరిఖని ప్రాంతంలో ముఖ్యంగా ఒక సెంటిమెంట్ తో కూడినటువంటి ఈ అంశంలో దాదాపు నలభై ఆరు గుళ్ళని ఒకే రాత్రి ఇవాళ కూల్చివేసి హిందువుల యొక్క ఈ ప్రాంతం యొక్క ప్రజల మనోభావాలని దెబ్బతీసినటువంటి ఘన ఘటన మీరంతా కూడా చూసిండ్రు. ఇవాళ ఎక్కడికి పోయినా కూడా ఎక్కడికి పోయినా ప్రజలంతా ఒకటే అడుగుతా ఉన్నారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రామగుండం మక్కాన్ సింగ్ గారు. ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము, ఇక్కడ పేదోళ్ళు బతకద్దా? ఒకవైపు పేదోళ్ళ ఇల్లు కూలగొడుతూ మరొక వైపు పేదలు నిర్మించుకున్నటువంటి ఈ పేదల దేవాలయాలు గుళ్ళను వాళ్ళ కూల్చివేయడం అనేది నిజంగా కూడా ప్రజల ఆగ్రహానికి మీరు గురికాక తప్పదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే అంటా ఉన్నారు, అప్పుడేమో దొంగ ఏడుపులు ఏడ్చిండ్రు, మా ఓట్లను దొబ్బిండ్రు, ఇవాళ మా గుళ్ళను ఇవాళ కూల్చివేస్తా ఉన్నారు, మేము క్షమించరానటువంటి నేరం ఇదని చెప్పి ఈ రోజు ప్రజలంతా కూడా కన్నీళ్లు పెడతా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, మేము గత మూడు రోజులుగా హిందూ ఐక్య వేదిక నుండి అనేక నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేస్తా ఉన్నాము. హిందూ సమాజానికి మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి, దీనిలో భాగస్వాములైన అధికారులను సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరోమారు డిమాండ్ చేస్తూ, మీరు చేసినటువంటి పాపానికి ఈరోజు విగ్రహాల దగ్గర శుద్ధి కార్యక్రమం చేస్తూ ఇవాళ కోడి కొబ్బరికాయతోటి వాళ్ళ మొక్కులను చెల్లిస్తా ఉన్నాము. అమ్మవారి జోలికొచ్చిన ఏ ఒక్కరు కూడా ఇప్పటి వరకు బతికి బట్టగట్టలేదు. తస్మా జాగ్రత్త బిడ్డల్లారా, అమ్మవారి జోలికొస్తే ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా మరోమారు హెచ్చరిస్తూ, అమ్మ తల్లి మైసమ్మ తల్లి, ఇవాళ దుండగులు ఏదైతే కూల్చివేసిండ్రో మీరు ఈ సమాజాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మీరు చల్లగా చూడాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి జై.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Ramagundam నియోజకవర్గ పరిధిలోని గౌతమినగర్, ప్రగతినగర్ కాలనీలో దారి మైసమ్మ గుళ్లను అధికారులు కూల్చివేయడం వివాదాస్పదంగా మారగా ఈ ఘటనపై బీజేపీ నాయకులు సోమారపు లావణ్య, అరుణ్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలనీవాసులతో కలిసి వారు ఈ ప్రాంతములను సందర్శించారు. కూల్చివేసిన గుళ్లను పరిశీలించారు. ప్రత్యేక పూజలను నిర్వహించారు. కాలనీవాసుల సహకారంతో దారి మైసమ్మ విగ్రహాలను తిరిగి ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా సోమారపు లావణ్య మాట్లాడారు.
మరి గత మూడు రోజుల నుంచి కూడా చూస్తున్నాము, రామగుండం నియోజకవర్గంలో దాదాపు నలభై పైన కూడా చిన్న చిన్న దారి మైసమ్మ గుళ్ళు, మనము ఎప్పటికి కూడా దారి పొంటి పోతుంటేనే కొలుచుకునే అమ్మవార్ల టెంపుల్ని మరి నిర్దాక్షిణీయంగా ఒక ఒక మూడు నెలల ప్లాన్ తోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళే కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి సంబంధించిన వాళ్ళు, ఎమ్మెల్యే హస్తం తప్పకుండా ఉందని మేమందరి ప్రజానికంగా ముందు మేము నిరూపిస్తున్నాము. దీనికి వారి యొక్క ఆదేశాల మేరకే రామగుండం కార్పొరేషన్ వాళ్ళు కూల్చామని ఓపెన్ గా చెప్తున్నారు. మరి అసలు నా భూతో నా భవిష్యత్తు అనే అభివృద్ధి కోసం మీరు ఇలాంటి పనులు చేస్తున్నారా? అసలు ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారు? మరి మీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మత విద్రోహ చర్యలకు పాల్పడుతూ ఉంటే మీరేం చేస్తున్నారు? మరి ఈ రోజు ఈ గుళ్ళైనా రేపు ఇంకా ఇంకే గుళ్ళ మీద మీరు దాడి చేస్తారని ప్రజల్లో ఒక ఆందోళన రూప రూపుదిద్దుకుంది. మరి ఇలాంటి దుశ్చర్యాలకు పాల్పడితే మాత్రం మేము ఊరుకునేది లేదని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూడా మేమందరం కూడా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. దేవుళ్ళ జోలికి వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా బట్టగట్టి మరి ముందుకెళ్ళింది లేదు. దేవుళ్ళు అనేవాళ్ళు మన హిందూ సాంప్రదాయాల్లో ప్రతి ఒక్క చిన్న గుడి కానీ పెద్ద గుడి అనేది ఏముండదు. ఒక భక్తితోని ఒక నమ్మకంతోని మనము పూజించేటువంటి ఈ యొక్క గుళ్ళని మీరు కూల్చగొట్టడం అనేది చాలా చాలా నిర్దాక్ష్యమైన పని, సిగ్గుచేటు. అందరు హిందువులు హిందువులందరూ కూడా సిగ్గుపడాల్సిన అవసరత ఆవశ్యకత కూడా ఉంది. ప్రతి ఒక్కరు కూడా హిందువులారా ఆలోచించండి, ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవండి. మన మన ఊర్లలో ఏం జరుగుతుంది, ఇలాంటి టెంపుల్స్ ఇప్పుడు కూల్చేసి కూల్చేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఆలోచన తీరు ఎలా ఉన్నది అనేది కూడా ఆలోచించాలని తెలియజేస్తూ మరి.
Hotel Shubham Regency.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, A C సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది.
మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, రెండు వందల మంది కెపాసిటీతో banquet hall, A C dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number eight nine seven eight seven three six one zero eight.
అమరులు అందించిన పోరాట స్ఫూర్తితో పాలకులు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై బలమైన విప్లవ పోరాటాలను తీవ్రతరం చేద్దామని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి కె రాజన్న అన్నారు. సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టీ కార్యాలయంలో పార్టీ రాష్ట్ర పిలుపులో భాగంగా అమరవీరుల సంస్మరణ సభ జరిగింది. సభకు ముందు విప్లవోద్యమంలో అమరులైన విప్లవ వీరులందరికీ మౌనం పాటించి ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు. ఈ సంస్మరణ సభకు పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ అధ్యక్షత వహించగా ఐఎఫ్టి రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, సహాయ కార్యదర్శి ఏ వెంకన్న, నాయకులు B Ashok, Chilaka Shankar, K Jyothi, Edunu Ramakrishna, I Rajesham, Merugu Chandraiah, Kolluri Mallesh తదితరులు ఉన్నారు.
ఒక చిన్న విషయం చిన్న విషయం పైన యూట్యూబ్ సంబంధించినటువంటి ఒక ఛానల్ సంబంధించినటువంటి విషయాల పైన అక్కడ ప్రభుత్వాలు జరుగుతున్నటువంటి విధానాల పైన కొద్ది మంది యువకులు నేపాల్నే మార్చే మార్చేశారు నేపాల్నే మార్చేశారు. నేపాల్ ఒక ప్రభుత్వాన్ని కూల్చేయబడ్డారు. మీరు చూస్తే టీవీలలో అక్కడ మంత్రులను ఉరికించి కొట్టారు. అంటే ఎంత చైతన్యం మనం ఆలోచించాలి. అదే చైతన్యంతో ఇప్పుడు ఏమైంది అక్కడ నేపాల్లో నేపాల్లో ఏమైందంటే అందరికి బుద్ధి వచ్చింది. విడిపోయిన కమ్యూనిస్టులు అందరూ నిన్నగాక మొన్న ఒక వేదిక పైన వచ్చారు. విడిపోయిన మొత్తం నేపాల్లో ఉన్నటువంటి మొత్తం కమ్యూనిస్ట్ పార్టీలు అందరూ ఒక వేదిక పైన వచ్చారు. ఒక వేదిక పైన వచ్చి ఒకటే ఒక పార్టీగా అవతరించింది. మనం చూసాం, నిన్న మొన్న పేపర్లు మీరు చూశారు. అట్లా భారతదేశంలో కూడా విప్లవకారులందరూ ఒక వేదిక రావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఈ దేశంలో నిజమైనటువంటి విప్లవాన్ని సాధించడానికి అవసరం ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ యొక్క ఫ్యాసిజం, హిందూ ఫ్యాషానికి వ్యతిరేకంగా మన బలమైనటువంటి విప్లవోద్యమాన్ని నిర్మించడానికి ఒక అవకాశం ఉంది. కనుక ఇప్పటికైనా భారతదేశంలో విప్లవకారులు ఒక వేదిక పైన వస్తారన్నటువంటి ఆశాభావంతో మనందరం ఉండవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మన కోరు.
కొనసాగే విప్లవం కోసం అర్పించారు. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విప్లవోద్యమం పైన, ప్రజా ఉద్యమాలపైన తీవ్రమైనటువంటి నిర్బంధం, అణచివేత చర్యల్లో భాగంగానే అనేక బూటకపు ఎన్కౌంటర్లు జరిగాయి. కొంతమంది మధ్యలోనే అనారోగ్యానికి గురై చనిపోయారు. కొంతమంది శతవృద్ధులుగా తొంభై ఏళ్ల దాకా కూడా బ్రతికి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనం ఇవాళ శిరస్సు వంచి విన వినమ్రంగా జోహార్లు అర్పించుకుందాం. వారి యొక్క ఆశయాలను, వారు కన్న కలల్ని మనం ముందుకు తీసుకుపోవడానికి ప్రతి ఒక్కరం కూడా అంకితమై శపథం చేసి అందుకోసం మనం నడుం బిగించాల్సినటువంటి అవసరం కూడా.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.